Breakfast, the first meal of the day and the most important meal of the day. కానీ ఈ మధ్య most of the working women ఈ బ్రేక్ఫాస్ట్ని బయట నుంచే రప్పించేసుకుంటున్నారు. And I personally don't feel this is right. అలా అని నేను ఎవరిని జడ్జ్ చేయట్లేదు. ఎందుకంటే యాజ్ అ వర్కింగ్ ఉమెన్ నాకు తెలుసు, ఒక వర్కింగ్ ఉమెన్ బయటికి వెళ్తున్నారు అంటే they have to face so many circumstances to come out. But still ఈ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడో లేట్ అయిపోయిందనో లేకపోతే ఒంట్లో బాగాలేదనో అప్పుడప్పుడు రప్పించుకుంటే పర్వాలేదు, కానీ బట్ రోజు బ్రేక్ఫాస్ట్ బయట నుంచి రప్పించుకోవడం అనేది మాత్రం నాకు రైట్ అనిపించదు. ఎందుకంటే మనం జస్ట్ బిఫోర్ నైట్ ఓ ఫిఫ్టీన్ మినిట్స్, నెక్స్ట్ మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ బ్రేక్ఫాస్ట్ కోసం స్పేర్ చేసుకుంటే easyగా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. For instance, these egg dosas did not take more than fifteen minutes. Nowadays maximum ఫ్యామిలీలో mostly four to five members ఉంటారు. అండ్ ఈచ్ dosaకి త్రీ టు ఫోర్ మినిట్స్ తీసుకున్న ఈ easyగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఫోర్ టు ఫైవ్ dosas అయితే అయిపోతాయి. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ egg dosaకి చట్నీ కూడా పెద్ద అవసరం లేదు. ఈ egg dosa అనే కాదు, మనం ఇలా బ్రేక్ఫాస్ట్ కొంచెం ఆలోచించి ప్లాన్ చేసుకుంటే easyగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి మార్నింగ్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే నవడేస్ వర్క్ ప్లేసెస్లో ఆర్డర్ చేసి food తెప్పించుకోవడం ఒక ట్రెండ్ అయిపోయింది. ఒకరిని చూసి ఇంకొకరు, ఒకరిని చూసి ఇంకొకరు స్లోగా మనం అవుట్ సైడ్ ఫుడ్కి అడిక్ట్ అయిపోతున్నాం. చేంజ్ అనేది ఒకరి నుంచే మొదలవుతుంది అంటారు కదా. So why don't you change and break the chain of outside food addiction? Me colleagues అందరూ టీజ్ చేస్తారంటారా? వాళ్ళకి ఒకటే మంత్రా చెప్పండి, home made is always healthy, hygiene and budget friendly అని.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.